నమస్కారం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నందమూరి బాలకృష్ణ అభిమానులకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, పవన్ కళ్యాణ్ అభిమానులకు అందరికీ నా నమస్కారం. గత కొన్ని రోజులుగా బాలకృష్ణ గారు ఏదో మాట్లాడారని దాని మీద చాలామంది నాయకులు అవాకులు చవాకులు పెడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఆయన ఎవరో నిన్న బైపు రామకృష్ణ అంట విజయవాడ, ఆయన మాట్లాడతాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియదు, ఎటకారంగా మాట్లాడతాడు. ఏమన్నాడు ఆయన? చిరంజీవి గారి పేరు తీసుకొచ్చారా, ప్రస్తావించారా? లేదు కదా. గుమ్మడికాయలు దొంగలు ఎవరంటే భుజాలు తోడుకుంటున్నారంటే మొత్తం మీదేనా? విజయకాంత్ పార్టీ పెట్టి ఎత్తేసారు, ఇంకోరు పార్టీ పెట్టి ఎత్తేసారు, చాలా జరుగుండాయి కదా. సినిమా హీరోలు అన్నాడు, దానికి మీ ప్రస్తావన ఎందుకు వచ్చింది? మీ ఆలోచన ఎందుకు వచ్చింది? చిరంజీవి గారికి లేని మీకు ఎందుకు వస్తుందో నాకు అర్థం కావట్లే. ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లే. ఏం మాట్లాడుతున్నారు మీరు? రాత్రికి రాత్రి హీరో అయిపోయినాడు బాలకృష్ణ, ఓవర్ నైట్ వాళ్ళ నాయన వల్ల. తెలుసా మీకు? 20 సంవత్సరాలు ఆయన పడ్డ కష్టం మీకు తెలుసా? ఆయనకి స్టార్డమ్ వచ్చేతలకి ఎంత టైం పట్టిందో తెలుసా? ఎంతమంది స్టార్ హీరోలు కొడుకులు ఇంట్లో కూర్చో ఉన్నారో తెలుసా? కష్టం, ఎవరికైనా కష్టపడితేనే హీరో అవుతాడు, కష్టపడితేనే ఏదైనా జరగద్ది, కష్టపడితేనే విజయం సాధించగలడు. 86లో నువ్వు పుట్టేవో లేదో తమ్ముడు, నువ్వు పుట్టేవో లేదో, 86 6 హిట్లు ఉన్నాయి. మొదటి వారం కోటి రూపాయల పైన క్రాస్ చేసిన, వసూలు చేసిన మొట్టమొదటి హీరో బాలకృష్ణ గారు. ఇండస్ట్రీ రికార్డులు ఉన్నాయి, ఒకసారి తెలుసుకో. చిరంజీవి వెనక ఎవరు లేరన్నావు. చిరంజీవి వెనక అల్లు అరవింద్ అనేవాడు లేకపోతే, అల్లు అరవింద్ గారు చిరంజీవి వెనక లేకపోతే చిరంజీవి పరిస్థితి ఏందో ఇండస్ట్రీకి తెలుసు. నీకు తెలియకపోవచ్చేమో, నీకు కొత్త కదా, నీకు తెలియదు. ఇండస్ట్రీలో ఏం ఓనమా తెలియదు. నువ్వు చెప్పావు ఇందాక తెలుగు రామారావు గారు ఏమన్నా మళ్ళా పార్టీ పెట్టారా ఏమో నాకు తెలియదు, నాకు అప్పుడు సరిగ్గా వయసు లేదు. సరిగ్గా వయసు లేనప్పుడు వయసు లేనట్టే ఉండవా? ఏం తెలిసిన మాట్లాడుతావు నువ్వు? తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడతావు, చంద్రబాబు గురించి మాట్లాడతావు. చంద్రబాబు గారికి మద్దతు ఇచ్చింది ఆ రోజు బాలకృష్ణ గారు, హరికృష్ణ గారు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, పురంధేశ్వరి గారు కుటుంబం మొత్తం ఆయన వెనక నిలబడ్డది. ఆయన వెనక నిలబడి తెలుగుదేశం పార్టీని కాపాడుకుంది. ఆయన ఎందుకు తీసుకోలేదంటే 94లో బాలకృష్ణ గారు వరుస హిట్ల మీద ఉన్నాడు. భైరవద్వీపం, బొబ్బిలి సింహం, నీకు తెలియదు తమ్ముడు, హీరోగా ఎస్టాబ్లిష్ అవుతున్నాడు. నాకు వద్దనుకున్నాడు, వాళ్ళ బావకి ఇచ్చాడు. దానికి మీరు తీసుకోకూడదా? నువ్వు ఎవరు చెప్పేదానికి? నువ్వెవరు చెప్పేదానికి నీకేం సంబంధం? నువ్వెవరు అసలు? నీకేం సంబంధాలు ఇవన్నీ? చిరంజీవి కుటుంబం అదేమంటే వాళ్ళ పిన్ని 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 4 సార్లు ప్రస్తావిస్తాను. చిరంజీవి కుటుంబంలో ఏం జరిగాయి మేము మాట్లాడామా? మేము మాట్లాడుతున్నామా? విమర్శిస్తున్నావా?
ఎందుకు ఇదిలో అన్నీ తీసుకొస్తావు, ఇంట్లో అన్నీ తీసుకొస్తావు? అదేమనంటే మేము వచ్చి చంద్రబాబు నాయుడికి మద్దతు ఇచ్చి జైల్లో ఇచ్చాం కాబట్టి మీరు గెలిచారంటారు. అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంత పనికి మనోళ్ళ? మేము ఎప్పుడన్నా మాట్లాడామా? సాక్షాత్తు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారే మాట్లాడారు పబ్లిక్ మీటింగ్లో, మనకు స్ట్రక్చర్ లేదు, స్ట్రక్చర్ తెలుగుదేశంకి ఉంది, దాంతోనే మనం పోదాం అని మాట్లాడింది ఆయన. తెలుగుదేశం పార్టీ మీకు మద్దతు ఇవ్వకపోతే మీరు గెలుస్తారా? మరి మీ వల్ల అయితే ఇంతకుముందు ఎందుకు గెలుపులు లేవు? అదేమంటే రామారావు గారిని తీసుకొస్తావు నువ్వు, రామారావు గురించి మాట్లాడతావు నువ్వు, పెద్ద ఆయన గురించి. మీ హీరోని చూసి భయపడి వెళ్ళిపోయాడు ఆయన రాజకీయాల్లోకి. పిచ్చోడా, లాస్ట్ సినిమా కూడా ఆయనకు 30 లక్షలు ఆ రోజుల్లో రెమ్యూనరేషన్. 30 లక్షలు అంటే ఈరోజు ఎన్ని కోట్లు ఆలోచించుకో నువ్వు. 82లో రామారావు గారి రెమ్యూనరేషన్ 30 లక్షలు. ఇండస్ట్రీ మొత్తం గగ్గోలు పెట్టింది ఆ రెమ్యూనరేషన్ చూసి. రామారావు గారు సినిమా ఫీల్డ్ వదిలిపోయేటప్పుడు ఒక సర్దార్ పాపారాయుడు, ఒక బొబ్బిలిపులి, ఒక కొండవీటి సింహం, ఒక జస్టిస్ చౌదరి బాక్స్ ఆఫీస్ హిట్లు రా బచ్చా. నీకేం తెలుసురా నీకు ఇండస్ట్రీ? రామారావు గురించి ఏం తెలుసురా నీకు? రామారావు చిరంజీవి చూసి భయపడ్డా? మాట్లాడేదానికి అర్థం పర్థం ఉండి మాట్లాడు. నువ్వు ఏమనుకుంటున్నావు నువ్వు? ఇలాంటి వాళ్ళ వల్ల కూటమి ప్రభుత్వానికి, కూటమిలో ఉన్న పార్టీలకు ఇబ్బందులు వస్తాయి తమ్ముడు. చిరంజీవి వల్ల జరిగిందే. చిరంజీవి వచ్చి ప్రచారం చేయకూడదు. చిరంజీవి వచ్చి ప్రచారం చేసింటే ఏమైండదో అందరికీ తెలుసు. అది నీకు తెలియదేమో కానీ అందరికీ తెలుసు. చిరంజీవి పార్టీలు అమ్ముకున్నప్పుడు, సీట్లు అమ్ముకున్నాడు, పార్టీ ఎత్తేసినప్పుడు మాట్లాడకూడదు ఈ వాయిసా? ఏం సార్ ఈ పరిస్థితి చేశారని అప్పుడు అందరూ ఎందుకు గమ్మున్నారు? పోనీ ఏమన్నా బాలయ్య బాబు గారు ఏమన్నా మాట్లాడారా? మీ విషయాలు మాట్లాడారా? మీ విషయాలు ప్రస్తావించారా? రామారావు గారిని తీసుకొస్తాను, దేవుణ్ణి తీసుకొస్తావు. ఆయన ఎక్కడ, ఇతను ఎక్కడ? 9 నెలల్లో పార్టీ పెట్టి అధికారంలోకి తీసుకొచ్చిన మహానాయకుడు ఆయన. ఆయనతో పోటీయా? ఆయనతో నీ హీరోనే ఎప్పుడు మాట్లాడాలా పోటీ అని? ఆయనతో పోటీ కలిగే శక్తి ఉందా? ఆయన వేసిన పాత్రలో ఒక పాత్ర వేయగలడా మీ హీరో? ఈయన్ని చూసి మేము ఈయన వస్తున్నాడని మెగాస్టార్ అయిపోతాడని ఆయన తప్పుకున్నా అంట. మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఎవరి గురించైనా మాట్లాడు, రామారావు గారి గురించి మాట్లాడితే మాత్రం పద్ధతిగా ఉండదు. తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేయకనే మనం గెలిచేసామా? వాళ్ళు మాట్లాడట్లేదే, మీకెందుకు మధ్యలో? మీలాంటి బఫూన్ల వల్లే వచ్చింది సమస్య అంతా.
మేమంతా నిబ్బరంగా ఉన్నామే. నీ బోటు వాళ్ళకి కౌంటర్ ఇవ్వాలనే మాట్లాడుతున్నా. నాకు తెలుసు, కూటమి అందరం కలిసి పనిచేసాం, అందరం కలిసి పనిచేస్తాం, ఇంక 20 సంవత్సరాలు పనిచేస్తాం. మీ బోటు బఫూన్ల మాటల వల్లే పార్టీలకు నష్టాలు వచ్చేది. కూటమికి ఏమైనా నష్టాలు వస్తే మీ బోటు బఫూన్ల వల్లే. జాగ్రత్తగా ఉండండి. ఇదే చెప్తున్నాను అబ్బాయి. మళ్ళీ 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 రామకృష్ణ ఎక్కడైనా ప్రెస్ మీట్ పెట్టినా, బాలకృష్ణ గారి గురించి మాట్లాడినా, రామారావు గారి గురించి మాట్లాడినా పద్ధతిగా ఉండదు. నీకు తెలుసా? నీకేం తెలుసని మాట్లాడతావు నువ్వు? పిన్ని పిన్ని అంటావు, లక్ష్మీపార్వతి పిన్ని అంటావు, ఇంకోటి అంటావు. మేము మాట్లాడుతున్నావా? సంస్కారం అది. సంస్కారవంతంగా మాట్లాడు. మాకు తెలుసు ఏం మాట్లాడాలో.